South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్తే, welcome to iDream media. నేను మీ ప్రశాంత్. భార్యాభర్తలంటే ఒకరి మీద ఒకరికి నమ్మకం, కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం. ఇప్పుడు మీకు ఒక జంటను చూపించబోతున్నాను. వీళ్ళని చూస్తే ఎవరికైనా సరే ఒక మంచి ఇన్స్పిరేషన్ రాకుండా మాందు. ఎందుకంటే మనం మీకు ఒక అతన్ని చూపించబోతున్నాను. ఇతనున్నారు. ఇతనైతే టీవీ మెకానిక్గా ఒక పక్క సర్వీస్ చేస్తున్నారు. తను నమ్ముకున్న ఉద్యోగరీత్యా వాళ్ళ భార్య కూడా దీనికి చూపు మందగించడం, వయసు రీత్యా లేదా ఆరోగ్యపరంగానో దీనికి చూపు మందగించడంతో ఇతను నమ్ముకున్న వృత్తికి వాళ్ళ భార్య కూడా సపోర్ట్ చేస్తూ తను కూడా టీవీ మెకానిక్స్ రిపేర్ చేయడం, దానికన్నా ఇక్కడ సౌండ్ సిస్టమ్స్ని వాటిని కూడా రిపేర్ చేస్తూ తన భార్య దీనికైతే మాత్రం కష్ట సుఖాల్లో తోడుంటుంది. అసలు ఇతనికి చూపు ఎందుకు మందగించింది అనే విషయాలు కూడా ఇప్పుడు మనతో మాట్లాడదాం. వీళ్ళని చూస్తే ఖచ్చితంగా ఒక మంచి ఇన్స్పిరేషన్ స్టోరీగా అయితే మనం చెప్పుకోవచ్చు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు మీకు చూపు మందగించింది అయినా సరే మీరు టీవీస్ అవి రిపేర్ చేస్తూ ఉన్నారు. మీకు మీ భార్య కూడా సపోర్ట్ చేస్తూ వస్తుంది. ఎప్పటి నుంచి సార్ మీకు చూపు మందగించింది? ఏం జరిగింది సార్ అసలు?
నాది చిన్నప్పటి నుంచి గ్లూకోమా కంటి జబ్బు అండి. అది రాను రాను కళ్ళు పోతాయని డాక్టర్ గారు చెప్పేశారు. మా పెళ్లి నాటికి 10 సంవత్సరాల ముందే నాకు కళ్ళు పోతాయని చెప్పేసరికి మా ఆవిడ గారికి ఎలక్ట్రానిక్స్ నాకు నేర్చుకున్న విద్యను మా ఆవిడ గారికి నేర్పడం జరిగింది. ఆ విధంగా నా షాప్ని ఆమె కంటిన్యూ చేయడం జరిగింది. ఆ విధంగా మేము సేఫ్ జోన్లోకి వచ్చాం. లైఫ్ అనేది వీధిలో పడకుండా స్థిరంగా నేను బతకడానికి దారి కలిగింది. అదనమాట.
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మీ భార్య మీతో కలిసి మీరు నమ్ముకున్న వృత్తిని తను కూడా కొనసాగిస్తున్నారంటే ఏం?
ఇప్పటికి 40 సంవత్సరాలు అయింది.
40 సంవత్సరాల నుంచి మీకు సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. ఎలా అనిపిస్తుంది? అంటే పిల్లలు ఉన్నారా మీకు? ఏం చేస్తుంటారు?
పాప బాబు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఏదో విధంగా ఉద్యోగం లేకపోయినా సగటుగా వాళ్ళు ఏదో ఆ విధంగా బతికేస్తున్నారు.
అంటే ఇప్పుడు మనం చూస్తుంటాం చాలామంది ఒక ప్రజెంట్ జనరేషన్లో చాలా కాంపిటీషన్స్ అనేవి కూడా పెరిగిపోతూ ఉన్నాయి. అంటే ఎక్కడ చూసినా టీవీ రిపేర్ షాప్స్ అవన్నీ కూడా పెరుగుతూనే ఉన్నాయి. మరి కాంపిటీషన్ని ఎదుర్కొని మీ భార్య మీరు కొన్ని నిలబడి టీవీ రిపేర్స్ అవి చేస్తున్నారు. అన్నీ ఎలా జరుగుతుంది? అంతా బాగానే ఉందా?
మాకు ఇక్కడ కాంపిటీషన్ ఎక్కడ ఎదురవ్వలేదు. మాకు ఒకళ్ళు ఉన్నా సరే మేము గట్టిగానే ఉన్నాం.
అంటే మీ భార్య మీకు ఇలా సపోర్ట్ చేస్తుంది, మీకు ఏమనిపిస్తుంది మరి?
భార్య నాకు సపోర్ట్ చేస్తుందా, నేను భార్యకి సపోర్ట్ చేస్తాను అనేది అన్బ్యాలెన్స్డ్. ఒకరు ఒకరు సపోర్ట్ చేసుకుంటున్నాం. ఇద్దరం బాగానే వర్క్ చేస్తాం.
ఇక్కడికి చాలామంది కస్టమర్లు వస్తూ ఉంటారు. వాళ్ళు టీవీ ప్రాబ్లమ్స్ కోసం కానీ హోమ్ థియేటర్ ప్రాబ్లమ్స్ చెప్తుంటారు. వచ్చిన వాళ్ళు మీ వైఫ్ రిపేర్ చేస్తుంటారు, అడుగుతారా ఎవరు చేస్తున్నారు వీళ్ళు ఏంటని అన్ని మాట్లాడుతుంటారా మీకోసం?
మా షాప్ అందరికీ తెలిసినటువంటిది. మా యొక్క రీజనబుల్ రేట్స్ ఉంటాయి. ఒరిజినల్గా ఏం ఫాల్ట్ అది చెప్పడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీ వైఫ్ రిపేర్ చేస్తున్నారు కదా, అందరూ మెచ్చుకుంటుంటారా వచ్చిన వాళ్ళందరూ వైఫ్ ఇలా పనిచేయడం?
మెచ్చుకోవడం అంటే ఆశ్చర్యపోతూ ఉంటారు కదా, ఆశ్చర్యపోతారు. అంత వయసులో వరకు ఇంతవరకు చేస్తున్నారని ఆశ్చర్యపోతారు. మాకు మంచి రెస్పాన్స్ ఉంది కస్టమర్ చేత, నమ్మకం ఎక్కువ ఉంటుంది. ఎక్కడైనా మా పేరు చెప్తారు, గోపాలపట్నంలో పలానా షాపుకి వెళ్ళండి అని అందరూ చెప్తారు.
సార్, ఇప్పుడు ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ రిపేర్ చేయడం అనేది ఒక సామాన్యమైన విషయం కాదు సార్. దాని ఏమైనా మీరు ఏమైనా కోర్స్ నేర్చి చదువుకున్నారా? మీ భార్యకి ఎలా నేర్పించారు సార్ మరి ఇవన్నీ కూడా? అంటే మీకంటే తెలుస్తుంది, తనకైతే ఏమీ అవగాహన ఉండకపోవచ్చు అసలు ఈ రిపేర్ సంబంధించి. ఇవన్నీ ఎలా నేర్పించారు సార్ ఏంటి?
నాకు ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంది అప్పట్లో, రాజలక్ష్మి ఇన్స్టిట్యూట్ అనే ఇన్స్టిట్యూట్ ఉంది. అక్కడ 3 నెలలు రేడియో ట్రైనింగ్కి వెళ్ళాను. ఆ చిన్న బేసిక్ నాలెడ్జ్ తోటే ఇతర పుస్తకాలు పుస్తకాల షాపుల్లో కొనుక్కొని నేను ఎక్కువగా పుస్తకాల మీద ఆధారపడి నా యొక్క ఎలక్ట్రానిక్స్ని ఇంప్రూవ్మెంట్ చేసుకున్నాను. ఆ నమ్మకంతో మా మిస్సెస్కి అన్నీ నేర్పగలిగాను. ఆ స్థాయికి మేము ఎదగలిగాం కూడా.
సో ఇప్పటి వరకు అయితే మాత్రం తనకైతే చూపు కోల్పోయినా సరే తన భార్య తనకి సపోర్ట్ చేస్తుందని కూడా చెప్పడం అయితే తను చెప్తున్నారు. ఒక చూసుకోవచ్చు, తన వైఫ్ కూడా ఇక్కడ రిపేర్ కూడా చేస్తున్నాం, విజువల్స్ అయితే మనం చూస్తున్నాం. తన మేడం గారితో కూడా మాట్లాడదాం. అసలు వర్క్ నేర్చుకోవడం అనేది ఒక పెద్ద టాస్క్ అయితే తన భార్య ఇక్కడ రిపేర్ చేస్తుంది. తనకైతే ఒక పక్క చూపు లేకపోయినా సరే తనకి కష్ట సుఖాల్లో కూడా భార్య తోడున్నారు. ఆవిడతో కూడా మనం అసలు మాట్లాడదాం. మేడం చెప్పండి మేడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దండం పెట్టాలనిపిస్తుంది మేడం, ఎందుకంటే భార్యాభర్తలు అంటే కష్ట సుఖాల్లో కూడా తోడుంటారు అన్నదానికి మీరు ఒక మంచి ఇన్స్పిరేషన్ మేడం.
నమస్తే సార్. పర్లేదు.
తనకి చూపు కోల్పోయినా సరే ఎక్కడ కూడా ఒక ఆధారపడకుండా జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఎంత కష్టమైనా సరే నెట్టుకొస్తున్నారు. ఎప్పటి నుంచి మీరు సార్కి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు మేడం?
1984 నుంచి అతను ఇన్స్టిట్యూట్లో నేర్చుకుని వచ్చి షాప్ పెట్టుకున్నాం. షాప్ పెట్టుకున్నాక తనకి హెల్ప్గా నేను షాప్కి వచ్చేదాన్ని. షాప్కి వచ్చి అతను ఏది చెప్తే అది చేస్తూ సర్క్యూట్లు గీస్తూ సర్క్యూట్ అది మాకు ఎందుకు నాకు ఈ పని అబ్బిందంటే బాగా అతను పగలంతా ఇక్కడేమో ప్రాక్టికల్ జరిగేది, నైట్ అంతా రాత్రులు బుక్స్ చదువుకునే వాళ్ళము. ఆ పగల ఇదే షాప్ మాలని నాకు ఇక ఖాళీ ఉండకుండా పిల్లల్ని ఎలా పెంచుకోగలుగుతాను, ఒక దగ్గరికి వెళ్తే మనకి ఎవరు చూడరు, మనం కష్టపడినా డబ్బులు చేతికి రావు, ఒకరి కింద పని చేయడం నాకు ఇష్టం లేక ఈ పిల్లల్ని చూసుకోవచ్చు, ఈ పని నేర్చుకోవచ్చు అంటూ నేను ఇంక బయటికి వెళ్ళకోకుండా ఈ పిల్లల్ని చూసుకుంటూ నేను పిల్లల్ని పెంచుకుంటూ, అప్పటికి మా పిల్లలు చిన్న పిల్లలు, సంవత్సరం అబ్బాయి, బాబుకేమో అప్పుడు సంవత్సరం, పాప 2 నెలల పిల్ల, ఇలాగే వాళ్ళని పెంచుకుంటూ ఈ తోడు ఓడిగా అంటే బయటికి వెళ్ళకోకుండా పిల్లల్ని చూసుకుంటూ ఇక్కడ ఉండొచ్చు అని నేను ఈ పని నేర్చుకున్నాను.
అమ్మా, ఒక పక్క చూస్తే షోల్డరింగ్ చేయాల్సి వస్తుంది, మరోపక్క వైర్లు జాయిన్ చేయాలి, అసలు ప్రాబ్లం ఏంటి అనేది తెలుసుకోవాలి. ఇవన్నీ నేర్చుకుంటే చాలా కష్టంతో కూడుకునే పని కదమ్మా. మరి ఎలా అమ్మ నేర్చుకోవాలనిపించింది? మరి అనిపించిందా బాగా?
నేను చదువుకున్నా, నేను మెట్రికులేషన్ చదువుకున్నాను కాబట్టి ఆ బుక్స్ మేము దగ్గర ఒక 10,000 రూపాయలు ఎలక్ట్రానిక్స్ బుక్స్, అవి బుక్స్ అన్నీ చాలా బుక్స్ చదువుకునేవాళ్ళం. నైట్ అంతా బుక్స్, పగలంతా ఇక్కడ ప్రాక్టికల్. దాని మూలని ఇక అన్నీ ముందు ముందుకి ఇప్పుడు, అప్పుడు టేప్ రికార్డులు రేడియోలే ఉండేవి, ఇప్పుడు టీవీల దాకా వచ్చేసాం.
అవును.
మళ్ళీ టేప్ రికార్డులు పోయాయి, వీసీడీలు పోయాయి, వీసీఆర్లు పోయాయి, అన్నీ ఇప్పుడు పెన్ డ్రైవ్ల దాకా వచ్చేసాం.
అవును.
అప్పుడు మూలం అది ఉండబట్టే, బేసిక్ ఉండబట్టే ఈ రోజుని నిలబడి చేయగలుగుతున్నాం.
ఇక్కడ ఎంతో మంది కస్టమర్లు వస్తుంటారు, మీరు రిపేర్ చేస్తుంటారు కదా, అడుగుతూ ఉంటారా అమ్మ ఏమిటమ్మా మీరు రిపేర్ చేస్తున్నారని?
ఆశ్చర్యపోతుంటారు, అమ్మో నువ్వు ఈ వయసులో ఇంకా చేస్తున్నావా, నీకు ఎలా వచ్చింది అది ఇది అంటారు. మా ఆయన బ్లైండ్ అవుతారని ముందు తెలవబట్టే నేను ఇది బయటికి వెళ్తే మనం బ్రతకలేము, పిల్లల్ని చూసుకోలేము, మన దగ్గర మన పని మనం చేసుకుంటే మనం ఒకరికి చేయి చాపకుండా బ్రతకొచ్చు అని. కానీ మొదట్లో మాత్రం చాలా కష్టాలు పడ్డాను, చిన్న పిల్లలు అన్నీను.
అవును.
ఇప్పుడు పర్లేదు, హాయిగా ఉన్నాం. పిల్లల్ని ఒక దారికి చేర్చాం, పిల్లల్ని కూడా ఎలక్ట్రానిక్స్ చేయించాను ఐటీలు. కానీ నేను ఇంటి దగ్గర లేకపోవడంలో పిల్లలు సరిగ్గా చదవలేకపోయారు. ఇక వెంటనే పెళ్ళిళ్ళు చేసేయమన్నారు, చేశాను. కానీ ఎవరి మటుకు వాళ్ళు శుభ్రంగా బ్రతుకుతున్నారు, మేము బాగానే ఉన్నాం. అది చేయాల్సింది. కానీ ఇక్కడ నిజాయితీగా మనకి ఏ ప్రాబ్లం వచ్చిందో అదే చేస్తాము, దానికి తగ్గ డబ్బులే తీసుకుంటామని వీళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళు బాగా చేస్తారు నమ్మకం అని బాగా గుర్తింపు అయ్యి ప్రజలు వదలరు మమ్మల్ని. ఎంతైనా సరే మీరు ఇవాళ కాకపోతే రేపైనా ఇవ్వండి అని టైం ఇచ్చి మరీ ఉంచుతారు తప్ప మీరు చేయలేరు పట్టుకెళ్ళిపోతామని ఎవరు అనరు. వాళ్ళ సపోర్ట్ కూడా మాకు ఉంది. కస్టమర్ల వల్ల మేము బ్రతుకుతున్నాం, మా వల్ల వాళ్ళ లబ్ధి పొందుతున్నారు.
అంటే ఆరోగ్యరీత్యా కూడా సారు ఇంకా చూపు కోల్పోతారని మీకు తెలిసిన తర్వాత మీరు ఫస్ట్ ఎలా రియాక్ట్ అయ్యారమ్మా? ఎలా తీసుకోగలిగారు మరి ఆ విషయాన్ని? ఎందుకంటే ఇప్పుడు మొత్తం భారం అంతా అతని మీద ఉండేది. అంటే టీవీ రిపేర్ చేయడం కానీ టైం అందరికీ చూసుకోవడం కూడా అన్నీ అతను చేసుకునేవారు. ఇప్పుడు సడన్గా పెద్ద మనిషి ఇప్పుడు చూపు కోల్పోయి ఒక ఈ స్థితిలో ఉంటారు అని తెలిసిన తర్వాత మీకు ఎలా తీసుకున్నారు, ఏం చేశారమ్మా టైంలో?
అప్పుడు ఇంకేం చేస్తాం, ఇప్పుడు అదే పరిస్థితి నాకు వచ్చింది అనుకోండి, నేనేం చేయగలను? అది అతను నన్ను వదిలిపోయి వెళ్ళిపోయినా నేను చేయలేను. కానీ మనకి పిల్లలు ఉన్నారు, మనది ఒక జీవితం ఉంది, ఎవరికి వచ్చినా బాధ నాకు వచ్చినా తనకు వచ్చినా ఒకటే కదా అనేసి పిల్లల్ని పెంచుకొని శుభ్ర పెద్దవాళ్ళని చేసుకొని మనం ఏదో కష్టపడి ఒకరికి చేసి ఆపకుండా బ్రతకాలి ఎలాగైనా దాన్ని గుండె దిట్టం చేసుకొని ఇక ఆ పనిలో దిగిపోయాను నేను.
అంటే సార్కి ధైర్యం చెప్పారా మీరు?
అది వాళ్ళ వంశపార్యం జబ్బు, వాళ్ళ కుటుంబంలో చాలామంది ఉన్నారు. ఇక వాళ్ళకున్న ఇది ఇక వంశపార్యం అలాగ వస్తుందేమో, నా పిల్లలకి రాకూడదు దేవుడా అనుకున్నానే తప్ప ఈ ఏమో ఇలాగ కళ్ళు అంటే ఎవరికీ లేకపోతే నాకు భయం వచ్చును. వాళ్ళు ఆ జబ్బు ఎవరికి వాళ్ళ ఇళ్ళల్లో లేకపోతే నేను భయపడేదాన్ని. అది ఉంది కదా, ఇతనికి ఇది ఉందా, సరే మరి ఏం చేస్తాం, ఇక మనం బ్రతికేదేదో మన దారి మనం చూసుకోవాలి, పిల్లల్ని మనం ఒక ఈదిని పడకుండా బ్రతకాలి. అలాగని ధైర్యం పడి టైపిస్ట్ కూడా చేశాను. లోయర్ అయిపోయింది, హైరు స్పీడ్లో పోయింది. లేకపోతే నా తోట వాళ్ళు అందరూ జాబ్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు పిల్లల మీద ఆధారపడకుండా, అంటే ఎవరి మీద కూడా మీరు డిపెండ్ అవ్వకుండా మీరు ఓన్గా పెట్టుకొని బిజినెస్ చేస్తున్నారు. టీవీలు అవి ఎంతో కష్టమైనా సరే టీవీలు కానీ స్పీకర్స్ కానీ అన్నీ రిపేర్ చేస్తున్నారు. ఏమనిపిస్తుందమ్మా మీ కాళ్ళ మీద మీరు నిలబడుతున్నారు అంటే ఆ పెద్ద ఆయనకి చూపు మందగించినా సరే మీరు స్టాండ్ తీసుకొని మీరు ముందుకు తీసుకెళ్తున్నారు కదా, ఎలాగనిపిస్తుందమ్మా మీకు?
నాకేం అనిపించదు, ఫ్రీగా ఉంటాను. మన పని మనం చేసుకుంటున్నాం, మన బిడ్డలు మనం చూసుకుంటున్నాం, మనం అందరం శుభ్రంగా ఉన్నాం, ఆరోగ్యంగా ఉంటున్నాం, ఒకళ్ళు చేయి చెప్పుకుండా బ్రతుకుతున్నాం, అదే చాలు అనుకుంటాను అంతే.
అంటే ఇప్పుడు చూస్తే టెక్నాలజీ పెరిగింది, అంటే ఇలా యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎలా రిపేర్ చేయాలని తెలుస్తుంది. కానీ అప్పుడు టెక్నాలజీ లేని టైంలో మీరు అవన్నీ నేర్చుకుంటున్నారు. అందులో కూడా అదే చూపు ఉన్నా సరే ఎంతో నేర్పిస్తే కానీ నేర్చుకోవడానికి అర్థం కాని విషయాలు, ఈ వైరింగ్ కలపడం కానీ ఇవన్నీ కూడా. కానీ మీకు ఆ టైంలో మీకు అర్థం చేసుకున్నారంటే ఎలా అమ్మా అసలు?
నాకు అర్థం చేసుకోవాలంటే అతను మంచి శిక్షణ ఇచ్చేవాడు నాకు.
కష్టం అనిపించిందా మీకు?
నువ్వు ఇలా చూడాలి, ఇలా చూడాలి, ఈ సర్క్యూట్ ఇలా వోల్టేజ్లు వెళ్తాయి, ఇది ఇలా ఉంటుంది, దీనికి ఎంత వోల్టేజ్ ఉంటుంది, ఇది ఇక్కడ ఇది ఇలా వెళ్ళాలి అని రాత్రి పగలు నిద్రపోకోకుండా నన్ను చాలా ఇంప్రెషన్ చేసి నేర్పించారు ఆయన. దానికి పట్టుదల. మళ్ళీ కస్టమర్ల ముందు నువ్వు ఎద్దులాగున్నావు, నేర్చుకోలేవా అలాగే ఇలాగంటే నాకు కోపం వచ్చి నేను నాకు రాకపోవడం ఏంటి అని ధైర్యంగా ఇంకా నేను రెట్టించి నేను ఎందుకు నేర్చుకోలేకపోతున్నాను అని పట్టింపుతోటి అలా చేసేదాన్ని. ఆ మాటలే నన్ను బాగా ఇంప్రెస్ చేసాయి. అలాగా అతను తిట్టడంలోనే నాకు ఉద్రేకం వచ్చి నేను ఎందుకు నేర్చుకోలేను, నేను ఎందుకు చేయలేను, ఎలాగైనా సాధిస్తాను అన్న పట్టుదల వలన ఉండేది. నేను ఇంకొకరితో మాట అనిపించుకోకూడదు, ఇది ఒకసారి కాదు పచ్చారులైనా చేయాలి అనేసి పట్టుదల మీద ఉండబట్టే నాకు ఈ భగవంతుడి ఈ వర్క్ని నాకు అప్పచెప్పాడు.
ఓకే.
ఒకళ్ళ అది నా పట్టుదల ఉండాలి దేనికైనా, మనిషికి ఆ పట్టుదల ఉంటే అది సాధించలేనిదంటూ ఉండదు.
అవును.
కూడా మేము ఎప్పుడు బుక్స్ వదలలేదు. మా మనోళ్ళు 10th class వచ్చారు, వాళ్ళకి కూడా మేము లెక్కలు చెప్పాలని నైట్ అంతా లెక్కలు చేసి మేము ప్రిపేర్ అయ్యి ఉండి వాళ్ళకి బోధిస్తుంటాం. అది.
సో ప్రజెంట్ జనరేషన్లో చిన్న చిన్న గొడవలు వస్తే ఈగోలకి పంతాలకి పోయి వాళ్ళ యొక్క సంబంధ బాంధవ్యాలను భార్యాభర్తలు చాలా ఈజీగా అయితే వాళ్ళు బ్రేక్ చేసుకుంటున్నారు. కానీ ఎంత కష్టం వచ్చినా సరే పెళ్ళి అయిన తర్వాత భార్య కష్టం వచ్చినా భర్త సపోర్ట్గా ఉండాలి, భర్త కష్టం వస్తే భార్య సపోర్ట్గా ఉండాలి అని అయితే మాత్రం ఇక్కడ ఉన్న దంపతులు అయితే మనందరికీ తెలియజెప్తున్నారు. సో వీళ్ళని చూస్తే ఎంతో ఇన్స్పిరేషన్గా అయితే ప్రతి ఒక్క భార్యాభర్తలకి కూడా అనిపిస్తుందని అయితే మాత్రం నేను యొక్క ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో ప్రశాంత్, iDream media, Visakhapatnam.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.